హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇవి వచ్చేసి అవిసె గింజలండి. ఇంగ్లీష్లో అయితే వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. వీటితోనే హెయిర్ ఎలా గ్రో చేసుకోవచ్చు, వీటితో హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో అయితే ఒక 3 స్పూన్స్ అవిసె గింజలు అయితే తీసుకొని దానికి తగినట్లుగా వాటర్ అయితే పోసుకున్నా అండి. ఇందులో అయితే బియ్యం అవసరం లేదు, కానీ నేను కొంచెం బియ్యం వేసాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా హెయిర్కి కానీ ఫేస్కి కానీ రైస్ కానీ రైస్ వాటర్ కానీ ఇలా అప్లై చేసుకోవటం, పేస్ట్ లాగా చేసి రైస్ని పేస్ట్ లాగా చేసుకొని అప్లై చేసుకోవటం ఇలా చూపిస్తున్నారు కదా, అందుకే కొంచెం బియ్యం అయితే యాడ్ చేశానండి. వీటిని అయితే స్టవ్ మీద పెట్టుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి కాసేపు. దీంతో అయితే ఒక జెల్ తయారవుతుందండి. అవిసె గింజలు అయితే ఒక జెల్ లాగా ఫామ్ అవుతాయి. వీటిని జెల్ లాగా తయారయ్యేంత వరకు ఇలా మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది ఊరికనే పొంగిపోతుందండి. అందుకే దీన్ని కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగా ఉడికించుకోవాలి. హైలోంచి ఫ్లేమ్ తగ్గించుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే పొంగి అంత స్టవ్ అంతా బంక బంకగా తయారైపోతుంది. జాగ్రత్తగా ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఇది, 5-6 మినిట్స్ అయితే సరిపోతుంది అనుకుంటాను. తొందరగానే జెల్ ఫామ్ అవుతుందండి. ఇవి మనం తీసుకునే క్వాంటిటీని బట్టి జెల్ తొందరగా ఫామ్ అవుతుంది. ఇక్కడైతే ఎక్కువ అవసరం ఉండదండి, ఒక 2 స్పూన్స్ వరకు అయితే సరిపోతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ జెల్ లాగా ఫామ్ అవుతూనే ఉంది, జెల్ తయారైపోతుంది. ఆల్రెడీ రైస్ కూడా ఉడికిపోతున్నాయి చూసారా. మనం ఇందాక రైస్ వేసినప్పుడు అప్పుడు రైస్ మామూలు రైస్ లాగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఉడికిపోయి లావుగా అయిపోయాయి, అన్నం లాగా తయారైంది కదా. ఇప్పుడు ఇది జెల్ ఫామ్ అవుతుందండి. ఇంకా దీన్నైతే వడకట్టుకోవాలి మనం. జెల్ కూడా తయారైన వెంటనే వడకట్టుకోకపోతే అది గట్టిగా అయిపోతుందండి. ఇంకా చిక్కబడిపోతే మాత్రం స్ట్రైనర్లోంచి కూడా దిగదు. అందుకే మనం తొందరగా వడకట్టుకోవాలి. దీన్ని స్టవ్ మీద నుంచి దింపిన వెంటనే వడకట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్లోనైతే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఇవి మనకు బాడీలోకి తినడానికి తీసుకున్నా మంచిదే, లేదంటే హెయిర్కి అప్లై చేసుకున్నా మంచిదే. ఫేస్ ప్యాక్లు ఇవి కూడా తయారు చేస్తారంటండి, నాకైతే అవి తెలియదు, కానీ ఈ హెయిర్ ప్యాక్ లాగా అయితే వేసుకోవటం అయితే తెలుసు. దీనివల్ల హెయిర్ గ్రో అవ్వటమే కాకుండా హెయిర్ అయితే మంచి షైనింగ్ వస్తుందండి. నేను స్వయంగా వాడి తయారు చేసుకుని వాడి చూశాను. ఇక్కడ వీటిని అయితే ఒక స్ట్రైనర్లోనే వడకట్టుకున్నా అండి. ఇది కొంచెం జెల్ లాగా తయారు కాగానే తీసుకుని ఎక్కువసేపు అయితే ఉంచొద్దండి, మళ్ళీ దిగదు, వెంటనే వడగట్టేసుకోవాలి. నేనైతే ఇలా వడగట్టేసుకున్నాను.
చూస్తున్నారు కదా, ఈ గింజలన్నీ కూడా బంకలాగా తయారైపోయి అతుక్కుపోతాయండి. ఇవన్నీ ఒక గట్టిగా గడ్డలాగా అతుక్కుపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వడకట్టేశాను. ఇంకా దీనిలో మనం యాడ్ చేసుకోవాల్సిన అచ్చంగా ఈ జెల్ని కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ దీనిలో కొంచెం మనం కోకోనట్ ఆయిల్ కొంచెం, తర్వాత ఇంకా ఇది ఉంటుంది కదండి ఎలవీరా ఉంటుంది కదా, ఎలవీరాని తీసుకొని అప్లై చేసుకున్నాం అనుకోండి, ఎలవీరాని దీనిలో యాడ్ చేసుకుని అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ జెల్ని ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ పెట్టి కలుపుతూ ఉండాలండి, లేదంటే తొందరగా చిక్కబడిపోయి గట్టిగా గడ్డలాగా పైన గట్టిగా అయినట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు నేనైతే ఒక ఎలవీరా తీసుకున్నానండి, అంటే కలబంద ఒక కొమ్మ తీసుకున్నాను. దీన్ని అటు సైడ్ ఇటు సైడ్ అయితే కట్ చేశాను. కట్ చేసి మధ్యలో అయితే ఇలాగా కట్ చేశాను. కట్ చేసి ఒక ఫోర్క్ తీసుకొని మనం ఇలా అన్నామంటే ఆ జెల్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి, ఈజీగా తీసుకోవచ్చు. కొంతమంది అయితే దువ్వెనతోని కూడా ఇలా అంటున్నారు, దీన్ని జెల్ తీయటానికి రకరకాలుగా చూపిస్తున్నారండి. కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని తీసుకుని డైరెక్ట్గా మిక్సీలో వేసేసుకున్నామంటే ఇంకా మంచి చక్కగా జెల్లులాగా వచ్చేస్తుంది. ఇదేమో ఇంకా కొంచెం ఉండలు ఉండలుగా అలా అనిపిస్తుంది, కానీ ఇంకా మిక్సీలో వేసుకుంటే మాత్రం చక్కగా వచ్చేస్తుందండి. ఇలాగ తీసుకున్నాను నేనైతే, తీసి దీనిలో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా తీస్తే కాస్త ఎక్కువ టైమే పడుతుందండి, కానీ చెక్కులు చెక్కుల్లాగా తీసి మనం మిక్సీలో వేసుకున్నామంటే బాగా కలిసిపోతుంది. ఇందులో కూడా కలవటం కూడా బాగా కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా తీసాను నేను ఫోర్క్ తోటి. దీంతో కూడా బాగానే వచ్చిందనుకోండి. ఇలా జెల్ తీసేసుకొని దీనిలో కలుపుకొని మనం జుట్టుకు అప్లై చేసుకున్నామనుకోండి, జుట్టు మంచి షైనీగా తయారవుతుందండి. మా పాపకైతే జుట్టు అంతా బాగా చిరాగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇది ఫ్లాక్స్ సీడ్తో జెల్ పెట్టుకుంటాను మమ్మీ అని అడిగితే దాన్ని అప్పటికప్పుడు తయారు చేసి తన జుట్టుకైతే అప్లై చేశాను. పెట్టక ముందు జుట్టుకి, పెట్టిన తర్వాత జుట్టుకైతే నాకు చాలా వేరియేషన్ అయితే తెలిసిందండి. చాలా డిఫరెన్స్ అనేది తెలిసిపోయింది. ఎందుకంటే ఇంతకుముందు జుట్టు అస్సలు బాగుండలేదు, కానీ ఇది కలిపి పెట్టిన తర్వాత అయితే మాత్రం బాగుంది. జుట్టు మంచిగా షైనీగా మంచిగా సిల్కీగా కూడా అవుతుందండి జుట్టు. చాలా బాగా అనిపించింది. రిజల్ట్ అయితే బాగుంది. హెయిర్ గ్రోత్ కూడా అవుతుందని అన్నారు. నాకు హెయిర్ గ్రోత్ కూడా అయినట్టే అనిపించింది. ఎందుకంటే నేను జుట్టు బాగా పొట్టిగా అయిపోయినప్పుడు అప్లై చేశాను. ఒక 2-3 టైమ్స్ అయితే పెట్టుకున్నాను. కొంచెం పెరిగినట్లుగానే అనిపించింది నాకు కూడా. ఇలాగైతే ఈ జెల్ వేసేసి మంచి చక్కగా కలిసేలాగైతే కలుపుకోవాలి. అదే మిక్సీలో వేస్తే మనం ఇంతగా కలపాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇంకా నేను మిక్సీలో వేయడం ఎందుకులే అని చెప్పి నేను ఇలా తీసేసాను. చూసారు కదా ఈ జెల్ ఎంత చిక్కబడిపోతుందో. ఇది తొందరగా చిక్కబడిపోతుందండి. అందుకే మనం ఎక్కువసేపు ఉంచొద్దు, తొందరగానే పెట్టేసుకోవాలి. తయారు చేయగానే తొందరగానే పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఇది పెట్టుకుని ఒక 1 అవర్ వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. దీనిలో కొంచెం కొబ్బరి నూనె కూడా వేసి కలిపేశాను కదా నేను. అంతా కలిసేలాగైతే కలిపేసి మా పాపకైతే జుట్టుకైతే అప్లై చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పాప జుట్టు అసలు మంచిగా లేదండి. ఇంకా ఈ జుట్టుకైతే మంచిగా చక్కగా మనం పాయలు పాయల్లాగా తీసుకుంటూ మన స్కాల్ఫ్కు పట్టేలాగా అయితే పెట్టుకోవాలి. ఓన్లీ పైన పైన జుట్టు మాత్రమే కాదండి, స్కాల్ఫ్కి కూడా తగిలేలాగా పెట్టుకున్నామనుకోండి, అది పెట్టుకోగానే ఎంత చల్లగా మంచిగా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. దీనిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయంటండి. దీన్ని ఈ అవిసె గింజలను అయితే కారం పొడిలాగా చేసుకొని తినొచ్చట. ఇంకా రకరకాల అవిసె గింజలు లడ్డూలు చేసుకొని తింటారు. ఇంకా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయంట. ఓన్లీ తినడానికే కాకుండా ఇలా హెయిర్కి అప్లై చేసుకోవడానికి వీటికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయంటండి ఇవి. ఇక్కడైతే పాపకైతే నేను పాయలు పాయలుగా తీస్తూ మంచిగా చక్కగా స్కాల్ఫ్కి అంతా పట్టేలాగా అయితే పెడుతున్నా అండి. కాకపోతే ఇది పెట్టేటప్పుడు మాత్రం ఊరికే జెల్ కదండి, ఒక చోట ఆగదు కదా, జెల్ లాగా ఉంటుంది కాబట్టి ఊరికే పడుతూ ఉంటుంది. జాగ్రత్తగా బట్టల మీద పడితే మాత్రం తెల్లగా మరకలైపోతున్నట్లుగా అట్లా అనిపిస్తాయి. ఎండిపోతే మాత్రం తొందరగా వదలదండి ఇది. అందుకే జాగ్రత్తగా ఒక పాత క్లాత్ ఏదైనా మీద వేసుకుని అప్పుడు అప్లై చేసుకోవాలి. బండల మీద పడినా బంకలాగా తయారవుతుందండి ఇది. జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే మా పాపకైతే పాయలు పాయలు తీస్తూ మంచిగా మొత్తం హెయిర్ మొత్తానికి పట్టేలాగా అయితే అప్లై చేశాను. మా అమ్మాయి కూడా ఇంట్రెస్ట్గా కూర్చొని మరీ పెట్టించుకుందండి. ఆమంతటా ఆమె అడిగింది కాబట్టి మంచిగా ఇంట్రెస్ట్తోనైతే పెట్టించుకుంది. రిజల్ట్ కూడా బాగుందని అంటుంది తను కూడా. నాకు కూడా చూడగానే తేడా అయితే తెలిసిపోయిందండి. అంత మంచిగా రిజల్ట్ అయితే అనిపించింది. మనం వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒక్కసారి కానీ, అంటే మంత్లీ 3 టైమ్స్ కానీ అప్లై చేసుకున్నామంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందని నాకైతే అనిపిస్తుందండి. ఒక్కసారి పెట్టుకొని వదిలేస్తే ఏం తెలియదు, కానీ ఒక 2-3 టైమ్స్ ఇలాగా వెంట వెంటనే ఒక 10 డేస్కి ఒక్కసారి అలాగా పెట్టుకున్నామంటే హెయిర్ గ్రోత్ కూడా మంచిగా అనిపిస్తుందేమో. ఇక్కడైతే మంచిగా హెయిర్కి పైనే కాదండి, కొసలకు కూడా పెట్టుకోవాలి. జుట్టుకి చివరి వరకు అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని చక్కగా ముడి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 1 అవర్ వరకు అయితే అలాగే వదిలేసుకోవాలి. ఆ తర్వాత మామూలుగా షాంపూతోని హెడ్ బాత్ చేసుకోవచ్చు. మంచిగా తలస్నానం చేసుకున్నామనుకోండి, మంచిగా హెయిర్ మంచిగా ఉంటుందండి. నేను కూడా అప్పుడప్పుడు ఇలాగే చేస్తున్నాను. నాకు కూడా అప్పుడప్పుడు పెట్టుకోవాలనిపించినప్పుడు నేను కూడా పెట్టుకుంటున్నాను. ఈరోజు పాపకు తయారు చేసి పెట్టాను కదా, ఇంకా నేను కూడా పెట్టుకున్నాను. నాకు కూడా మంచి రిజల్ట్ అనిపించింది.
హెయిర్ అయితే చాలా లాంగ్గా పెరుగుతుందని అయితే అంటున్నారండి చాలామంది అయితే. చాలామంది ఈ మధ్యకాలంలో ఎక్కువగానే వాడుతున్నారు. నేను కొంతమందిని అయితే చూస్తూనే ఉన్నాను, అవిసె గింజలు పెట్టుకుంటున్నాం, జెల్ పెట్టుకుంటున్నామని. యూట్యూబ్లో అయితే తెగ వైరల్ అయిపోతుందండి, చాలామంది అయితే చూపిస్తూనే ఉన్నారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఈ వీడియో తయారు చేసే విధానం ఒకసారి అయితే చూపించినట్లున్నాను, అప్లోడ్ చేసినట్టున్నాను వీడియో. కానీ మా పాప మళ్ళీ ఈరోజు చేయమంది కాబట్టి మళ్ళీ చేస్తున్నాను, ప్రత్యేకంగా చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను ఎలా ఉడికించుకోవాలి ఏంటి అనేది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతోనే. చూస్తున్నారు కదా జుట్టు కనుక ఎర్రగా అయిపోయి ఎంత ఇదిగా ఉందో ఇక్కడ. అస్సలు బాగాలేదండి జుట్టు, అందుకే ఇలా తయారు చేసి అప్పటికప్పుడు పెట్టేశాను. ఇంకా మొత్తం జుట్టు మొత్తానికైతే పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా మంచిగా జుట్టుని ముడిపెట్టేసుకున్నాం అనుకోండి, కదలకుండా అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే జెల్ కదండి ఇది, జెల్ కావటం వలన ఇంకా ముడి కూడా తొందరగా విడిపోదు. పైకి చక్కగా ముడి పెట్టుకున్నాం అనుకోండి చక్కగా మంచిగా ఉంటుంది. ఒక 1 అవర్ వరకు అయితే అలాగా వదిలేసి ఒక 1 అవర్ తర్వాత తల స్నానం చేసుకున్నాం అనుకోండి, ఇంకా మంచి షైనింగ్తో ఉంటుందండి జుట్టు అయితే. ఇక్కడ మా పాపకైతే ముడి పెట్టేశాను. ఇంకా తర్వాత తల స్నానం చేశాక చూద్దాం ఎలా ఉందనేది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇప్పుడు హెయిర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా, మంచి షైనీగా అనిపిస్తుందండి, సిల్కీగా కూడా అయింది. ఇందాకంతా రింగులు రింగులు నొక్కులు నొక్కులాగా అలాగా ఉంది కదా, ఇప్పుడు సిల్కీగా అయిపోయి జుట్టు షైనీగా ఉందండి, మంచిగా ఉంది. ఇట్లా చేయి పెడితే కూడా జారిపోయినట్లుగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. చాలా తేడా వచ్చిందండి, చాలా యూస్ఫుల్గానే ఉంటుంది. అప్లై చేస్తే ఓపిక ఉండి ఒక 10 డేస్కి ఒక్కసారి అయితే అప్లై చేసుకునే వాళ్ళకైతే చాలా రిజల్ట్ బాగా వస్తుంది. Thank you for watching అండి.